హరి శ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మాన్ని పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. నామినేషన్ ముహూర్తాలు మనకి 2024 ఈ సంవత్సరంలో andhra pradesh లో నామినేషన్ అనేటటువంటి చివరి రోజు 25/4/2024 అనమాట. చాలామంది ఆ రోజున నామినేషన్ వేశారనమాట. ఒక ముహూర్తం ఏంటంటే మనకి మంచిదా అనేటువంటి దానిలో మనం చూసుకునేటప్పుడు లగ్నాధిపతి శుభుడై బలవంతుడై శుభక్షేత్రమందుండి శుభగ్రహంతో కలిసి శుభగ్రహం చేత చూడబడుతూ లగ్నమందు శుభగ్రహం ఉండి లగ్నాన్ని శుభగ్రహం చూస్తుంటే ఆ కార్యక్రమం జయం. జనరల్గా ఇన్ని శుభగ్రహాలు అనేటువంటి జనరల్గా దొరకవు అనమాట. అందులో ఏంటంటే మళ్ళీ తిథి మంచిదా, వారం మంచిదా, లగ్నం మంచిదా, యోగం మంచిదా, కరణం మంచిదా, నక్షత్రం మంచిదా, గ్రహాలు మంచియా, దశ ప్రజెంట్ ఎలా ఉంది ఏంటి అనేటువంటిది మనం చూసుకుంటాం అనమాట. ఎందుకంటే ఇది యుద్ధానికి వెళ్ళేటటువంటి ఒక ముహూర్తం అనమాట అది. అందువలన ఇప్పుడు మన రాజు అనమాట. అంటే అందరూ చాలామంది నామినేషన్ వేశారు. అది జనరల్గా మిథున లగ్నాల్లో కొందరు సంతకాలు పెట్టుకున్నారు. కర్కాటక లగ్నము, సింహ లగ్నాలు రెండు ఉన్నాయి. ఎందుకంటే 11 గంటల నుంచి 3 గంటల లోపలే నామినేషన్ వేయాలన్నమాట. అందువలన అది రెండు లగ్నాలే ఉంటాయి అన్నమాట, కర్కాటక లగ్నం, సింహ లగ్నం. అది మనకి మన రాజు, andhra pradesh రాజు కర్కాటక లగ్నంలో అదే గూగుల్లో 11:25 నుంచి 11:40 లోపల వేసినట్టు చెప్పారు. చాలామంది కర్కాటక లగ్నం, సింహ లగ్నంలో వేయచ్చు అనమాట. కనుక ఇక్కడ ఏంటంటే 25వ తారీఖు అది టోటల్ ఏడాది పక్కన పెడదాం. అంటే రాత్రి దాకా శుక్రుడు ఉచ్చబడి ఉన్నాడు. అంటే మనకు నామినేషన్లు ఏవైతే మనకి 18వ తారీఖు నుంచి 25వ తారీఖు దాకా ఇచ్చారో అది శుక్రుడు బాగా ఉచ్చబడి ఉన్నాడు. అది 24 రాత్రికి వెళ్ళిపోయాడు అనమాట. ఇప్పుడు నా 20వ తారీఖు వేసేటువంటి వాళ్ళందరికీ శుక్రుడు చతుర్శతాల్లో వచ్చాడు అనమాట. రాశి నవాంశంలో మేషంలోకి వచ్చాడు అనమాట. ఆ నెక్స్ట్ ఏంటంటే ముహూర్తం అంటే మనం పెట్టేటప్పుడు ఏంటంటే నక్షత్రం అంటే దశకి మెయిన్ నక్షత్రం అనమాట. నక్షత్రం అనేటువంటిది ఏంటంటే విశాఖ నక్షత్రం అనమాట. ఈ విశాఖ నక్షత్రం అనేటువంటిది మనకి అది అధోముఖ నక్షత్రం అంటాం అనమాట. అధోముఖ నక్షత్రం అంటే ఒక భూమిలో బోరేయాలి, అది వేయచ్చు. ఒక నేల మీద దర్వాజా పెట్టాలి, పెట్టచ్చు. అధోముఖ నక్షత్రం, ఊర్ధముఖ నక్షత్రం, తిర్యముఖ నక్షత్రం అని 3 రకాలు ఉంటాయి అన్నమాట. కనుక ఈ విశాఖ నక్షత్రంలో మనకి చేయాల్సినటువంటి పనులు ఆ ఋషీశ్వరులు కొన్ని చెప్పారన్నమాట. అవి ఏంటంటే రథం ఎక్కడానికి కానీ, శిల్ప పనులు చేయడానికి కానీ, ఆభరణానికి సంబంధించి కానీ చెప్పారు. కానీ నామినేషన్ సంబంధించి చెప్పలేదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు అనమాట. అందువల్ల ఈ గురువు అనేటటువంటిది కర్కాటక లగ్నానికి ఏంటంటే అది 11:25 నుంచి 11:40 దాకా కర్కాటక లగ్నమే. అది మొదటి నవాంశే.
ఆ తర్వాత 10ంట రవి శుక్ర గురువులు ఉన్నారు. లగ్నాధిపతి 4ంటి నుండి అక్కడ పౌర్ణమి మరుసటి రోజు అయిపోయి రెండో రోజు విధియ పర్లేదు. అంటే పౌర్ణమి అయిపోయిన తర్వాత తగ్గేటప్పుడు ఒక 5 రోజుల దాకా చంద్రబలం అనేది ఉంటుంది. లగ్నాధిపతి చంద్రుడే అక్కడ. నెక్స్ట్ ఏంటంటే తృతీయం అంటే ఏంటంటే మనకేంటంటే బంధువర్గం అంటే బంధువర్గం, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, బ్రదర్స్, సిస్టర్స్ అందరూ ఉన్నప్పుడు ఏంటంటే మూడో ఇంట్లో శుభగ్రహం ఉండేటట్టయితే వాళ్ళ అందరూ అంటే పార్ట్నర్స్, పక్క వాళ్ళు అన్యోన్యంగా కలుపుకొని ఆ కార్యక్రమాన్ని బాగా చేస్తారనమాట. ఇక్కడ మూడో స్థానంలో ఏంటంటే కేతు అనే గ్రహం ఉన్నది. మూడో స్థానం నీచబడి బుధ కుజ రాహులతో కలిశారు. బట్ అందరూ ముహూర్తాలకు అలా పెట్టారు. కానీ అది 24 సాయంత్రం దాకా ఏంటంటే ఉచ్చపడ్డ శుక్రుడు ఉన్నాడు. అంటే తృతీయాధిపతి నీచపడ్డా అది ఉచ్చపడ్డ శుక్రుడితో ఉన్నందువల్ల అది దోషం తగ్గుద్ది అనమాట. తృతీయాధిపతి నీచపడ్డ దానికి ఉచ్చ నీచలు కలవంగానే కొద్దిగా భంగం అవుద్ది అనమాట ఆ దోషం అనేటువంటిది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ గురువు చంద్రలగ్నాథ్ దశానాథుడు అనమాట. దశానాథుడు చంద్రలగ్నాథ్, లగ్నాథ్ దశానాథుడు షష్టాధిపతి, కర్కాటక లగ్నానికి షష్టాధిపతి. వాడు రవి శుక్రుడు దగ్గరగానే వాగ్వివాదాలు కొద్దిగా కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు, ఆస్తి సంబంధించిన విషయాలు, అట్లా చిన్న చిన్న సమస్యలు. అంటే 4 సంబంధంగా, 2 ద్వితీయ సంబంధంగా కొన్ని కొన్ని కాంప్లికేషన్ అనమాట. అంటే వాగ్వివాదాలు, డబ్బు కలహాలు, కుటుంబ కలహాలు, ప్రాపర్టీస్ తగాదాలు, వాహన సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్నవి. మెయిన్ ఏంటంటే చంద్రలగ్నాథ్ ఈ గురువు కూడా తృతీయ షష్టాధిపతి. లగ్నాథ్ 6 ఇంటూ 1, చంద్రనాథ్ 6 ఇంటూ 1. మనం పెట్టుకున్నటువంటి ముహూర్తం ఇది. ఆ రోజు చేసినటువంటి వాళ్ళందరూ ఆ ఏ పార్టీ అన్నా ఉన్నాయండి, 6 ఇంటూ 1 రాగానే వాడు రోగాలు, రుణాలు, వివాదాలు ఇచ్చేటటువంటి ఒక వాతావరణం అనమాట. అది లగ్నాత్ ఏమన్నా మనకి 10ంట ఉన్నాడు శుక్ర రవులతో కలిసి. చంద్రలగ్నాథ్ ఏమన్నా అక్కడ 7వ ఇంట్లో ఉన్నాడు. ఆ గురువు దశ రన్ అవుతుంటుంది అనమాట. అంటే ఆ గురు దశ రన్ అయ్యేటప్పుడు ఈ ఆకాశంలో ఏంటంటే అనతి కాలంలో మే 1వ తారీఖు కల్లా, అంటే ఎలక్షన్ లోపే మే 1వ తారీఖు కల్లా మనకు నర్మదా పుష్కరాలు అనేది వస్తున్నాయి. పుష్కరాలు రాగానే ఆ గురువు వృషభానికి వస్తున్నాడు. అంటే వృషభానికి వస్తూ నవాంశ చక్రంలో నీచబడుతున్నాడు. అందువల్ల ఒక దశానాథుడు మనం పెట్టినప్పుడు అది ఎలక్షన్ డేట్ దాకా, కౌంటింగ్ డేట్ దాకా ఆ యొక్క గ్రహం ఆకాశంలో కొద్దిగా బలంగా ఉండాలన్నమాట. అక్కడ ఆకాశంలో శత్రుక్షేత్రం, వృషభ రంగ శత్రుక్షేత్రం నవాంశంలో నీచపడుతున్నాడు. వాడు లగ్నాథ్ షష్టాధిపతి, చంద్రలగ్నాథ్ షష్టాధిపతి. ఆ పక్కన వాళ్ళందరూ కలివిడిగా పనిచేస్తారంటే ఆ కలివిడిగా పనిచేసే దగ్గర కేతు అక్కడ నుండి మూడింట ఆ బుధుడు కొద్దిగా నీచబడి కుజరాహులతో కలిశాడు. కుజుడు యోగకారకుడు కానీ అతనిది కాదు నక్షత్రం, నక్షత్రం గురువుకు వచ్చేసరికి. అందువల్ల కొద్దిగా మనకి దీనికి కొద్దిగా మనం శాంతి చేసుకోమని ఏం చెబుతామంటే, ఎందుకంటే 20వ తారీఖు చాలామంది వేశారు నామినేషన్లు అనేటువంటిది. అందువల్ల వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఆ బలం కలగటం కోసం ప్రతిదానికి రెమెడీ అంటూ ఉంటుంది కాబట్టి వాళ్ళకు గురువులు ఉంటారు కదా ముహూర్తం పెట్టేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఆ గురువుకి కొద్దిగా శాంతి చేయటం, కొద్దిగా ఆ నిలువుబొట్టు దేవుడు పూజా విధానాలు అనేది అనమాట. ఎవరికి నమ్మకుంటే వాళ్ళకి రాఘవేంద్ర స్వామి, కృష్ణుడా, విష్ణు దాని సంబంధంగా ఏదైనా మంత్రోపాసన ఏదైనా చేసుకున్నట్టయితే ఓ పంతులు గారిని పెట్టి చేయించడం. వాళ్ళు చేయాలంటే ఇప్పుడు క్యాన్వాసింగ్ చేయాలి కాబట్టి ఆ మంత్రం గురువు సంబంధంగా ఓం గ్రాం గ్రీం గ్రౌం సా గురవే నమః అనేటువంటి మంత్రం దక్షిణాశంకంలో తీర్థం పోసుకొని వాటర్ ఆ మంత్రం ఒక 108 సార్లు చేసుకొని ఓం గ్రాం గ్రీం ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః అది చేసి ఆ తీర్థం తీసుకునేటట్టయితే శుభ సంకల్పంతో విజయం పొందాలని చెప్పని అప్పుడు పొందటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. అందువల్ల మనం ఇచ్చినటువంటిది ఆ పులివెందులకి కానీ అది 11:25 నుంచి ఆ 11:40 గూగుల్లో ఇచ్చారు కాబట్టి దాని సంబంధంగా చెప్పాను అనమాట. అది సింహలగ్నమైనా కర్కాటక లగ్నమైనా ఆ గురువు సింహలగ్నానికి అయితే పంచమ అష్టమాధిపతి అవుతాడు. ఇది కర్కాటక లగ్నానికి వచ్చేసరికి అదే ఇప్పుడు మనకి కొద్దిగా ఆలస్యంగా వేసిన వాళ్ళు అంటే మూడు లోపల 2 తర్వాత అట్లా వేసినటువంటి వాళ్ళకి అది కొద్దిగా సింహలగ్నం వస్తుంది అనమాట. అప్పుడు ఏంటంటే ఆ గురువు కొద్దిగా మంచివాడు అనమాట. ఆ లగ్నానికి చంద్రలగ్నానికి మంచివాడు ఏం కాదు, ఆ గురువు నవాంశాలు నిలిచిపడతాం ఏం పోవన్నమాట. అందువల్ల ఇది ఏంటంటే కొద్దిగా దోషం అనేటటువంటిది కొద్దిగా ఎక్కువ కనపడుతుంది. ఆ నక్షత్రం అసలు మేము దేనికి వాడం, అది 25th numerology 20వ తారీఖు న్యూమరాలజీ అనేది చిన్న పాయింట్ అనమాట. అందువల్ల కొద్దిగా అవి ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆ యొక్క విష్ణు దేవాలయానికి వెళ్ళటం కానీ అవకాశం ఉంటే తిరుపతి, ఎందుకంటే ఒక చెప్పుకోదగ్గ పవర్ ఉన్నటువంటి దేవుడు కాబట్టి 7 కొండల మీద అక్కడికి వెళ్ళి కొద్దిగా శాంతి చేసుకున్నట్టయితే నక్షత్ర ఈ యొక్క ముహూర్త దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పుకుంటే అప్పుడు దోషాలు పోవడానికి అవకాశం ఉంది. ఏదైనా అందరికీ శుభమే జరగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంగళం మహత్శుభం భూయాత్.